AP deputy CM Pawan Kalyan విశాఖలో ఒకరోజు పర్యటన. విశాఖపట్నం ఇందిరాగాంధీ జువాలజికల్ పార్కును సందర్శించిన పవన్ కళ్యాణ్ అనంతరం కంబాలకొండ పర్యాటక కేంద్రాన్ని పరిశీలన. పవన్ కళ్యాణ్ రాకతో పర్యాటకులను జూలోకి అనుమతించిన అధికారులు. దానితో నిరాశపడి వారి యొక్క బాధను వ్యక్తం చేస్తున్న పర్యాటకులు. పర్యాటకులకు ముందుగా ఏ విధమైన సమాచారం కూడా ఇవ్వలేదు. అత్యుత్సాహం చూపిస్తున్న జూ సెక్యూరిటీ గార్డ్స్. మీడియాను సైతం లోపలికి అనుమతించని జూ సెక్యూరిటీ సిబ్బంది.
విజయవాడ అన్న. 10 మంది దాకా వచ్చాం చూపిద్దామని. మొన్న వచ్చి మొన్న ఎట్లా వెళ్ళిపోయాం, మళ్ళీ వచ్చి మళ్ళీ ఇప్పుడు ఎట్లా లేదని చెప్పి విజయవాడ నుంచి వచ్చామన్న. ఎగ్జిబిషన్ మరి మన సోమవారం వచ్చా హాలిడే అంటారు, పంపించట్లేదు ఈ రోజు కూడా. మా ఎగ్జిబిషన్ పేపర్లు ఏం చెప్పలేదు. ఇప్పుడే మాకు దిగామని చెప్పారు, లేదని వచ్చాం. ఆ రోజు లేదని చెప్పి పబ్లిక్ హాలిడే అని చెప్పేసి అన్నారు, వెళ్ళిపోయాం. అరగ చూసుకుని మళ్ళీ ఈరోజు వచ్చాం, ఉంది అవకాశం ఉందని. ఈ రోజు కూడా లేదని చెప్పేసి అన్నారు. ఇంటిమేషన్ ఏం లేదు మనకి, పేపర్ లేదు, కనీసం ఫేస్బుక్ లో పేజెస్ కూడా ఉన్నాయి విహార అని సంథింగ్ అని, వాటిలో కూడా ఏం చెప్పలేదు. ఇప్పుడు డిసప్పాయింట్ అయ్యి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి మేము అందరం. అది చాలా ఆశతో వచ్చాం చూద్దామని, అందరం పిల్లలు పెద్దోళ్ళు అందరూ వచ్చారు, ఫ్యామిలీతో కలిపి వచ్చాం. మేము ఆల్రెడీ చూసాం, వీళ్ళు చూడాలి కదా, కుటుంబ సమేతంగా వచ్చాం. కానీ లేదని చెప్పేసి అంటున్నారు.
ఎవరు సెక్యూరిటీ వాళ్ళు ఏమంటారు?
లేదని చెప్పేసి అన్నారు. 1 గంట రమ్మంటున్నారు, మాకు 3ంటికే ట్రైన్. అది.
పవన్ కళ్యాణ్ వచ్చారు, ఆపామని.